నమస్తే, welcome to VSTALKs. Dear friends, deputy సీఎంగా పవన్ కళ్యాణ్ అత్యద్భుత పరిపాలన కొనసాగిస్తున్నారు. తను రాజకీయాలు రావాలనేది తన ఇంటెన్షన్, తన చిన్ననాటి కోరిక. దాని గురించి ఎంత ప్రయత్నమైనా చేశాడు, ఎన్ని కష్టాలైనా పడ్డాడు. ప్రతిపక్ష పార్టీ నేతగా ఒక 10 ఏళ్ళు పనిచేశాడు. అసలు మొత్తం తను చేసిన 2 స్థానాల్లో ఓడిపోయినప్పుడు కూడా చాలా బాధపడ్డాడు తప్ప రాజకీయాల నుంచి విరమించాలని అనుకోలేదు. ఎందుకంటే రాజకీయాలు అతనికి ఫ్యాషన్, అతని యొక్క దాహం, అది ఒక ఆర్తి, అది ఒక కోరిక, డిజైర్, అది అంటిది అనమాట. అందరికీ, చాలామందికి యూత్కి హీరో కావాలని చెప్పేసి, డైరెక్టర్ కావాలని చెప్పేసి, ఒక ఎడిటర్ కావాలని చెప్పేసి ఒక రకరకాల డ్రీమ్స్ ఉంటాయి తనకి. కానీ ఇతనికి ఆర్టిస్ట్గా, ఒక హీరోగా స్టార్డమ్ వచ్చినప్పటికీ దాన్ని పక్కన పెట్టి రాజకీయాల వైపు మళ్ళాడు. అంటే రాజకీయం అంటే అతనికి ఎంత ఇంట్రెస్ట్ ఉండదో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఒక విషయము, అతను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటికంటే ఇప్పుడు అధికార పక్ష నేతగానే ప్రజల మన్ననలు కూడగడుతున్నాడు. మీరు చూడండి, అతను అంతకుముందు ఎలక్షన్స్ జరిగినప్పుడు అతని స్పీచెస్ విన్నప్పుడు ఆ యాక్షను, ఆ హీరోటిక్ యాక్షను, ఆ ఎర్రడం, అంటే గొంతుగా మరుకొని మారడము, తోలు తీసి తనడము, కొట్టడం, కొన్ని మాటలు కూడా నీకు అతనికి అంత అది రాజకీయంగా అంత పరిణతి ఉందా, అతను రాజకీయాలు చేయగలడా, ఏదో స్టార్డమ్, ఏదో అభిమానులు వచ్చేసి అభిమానుల హీరోలకు వీళ్ళకు తగ్గట్టుగా చేస్తున్నా అని చెప్పేసి కొంచెం మేధావి వర్గం కానీ, లేదంటే రాజకీయంగా కొంచెం అనుభవం ఉన్న నేతలు కానీ, లేదంటే ఆర్థికంగా కొంచెము దానికి సహాయపడతామనుకున్న వాళ్ళు కానీ ఎవరు కూడా తనకి సపోర్ట్ చేయలేదు. సరే చూద్దాంలే అన్నట్టుగానే ఉన్నారు. ఈ ఎలక్షన్లు జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు అంత నమ్మకం లేదు. ఒకటి ఏంటంటే అతనికి స్టార్డమ్ ఉన్నది, అభిమానులు ఉన్నారు, అతనికి సర్కిల్ ఉన్నది, దాంతోనే అవి అభిమానం ఉంది కానీ ఓట్లుగా అవి పరిణతి చెందకుండా ఓట్లుగా మార్పు చెందలేదు. ఇక ఓటర్స్ కూడా చాలా కొంచెం అంటే ఆ సినిమాటిక్ అభిమానాన్ని అట్లా చూపే వాళ్ళే ఉండే కానీ ఒక మంచి పరిణతి గల నాయకులు కానీ లేదంటే ఓటర్స్ కానీ తనకు ఉన్నారా అనే డౌట్ మనకు వస్తుండేది. తను కొన్ని కొన్నిసార్లు అయితే రాజకీయంగా ఇతడు రాణిస్తాడా అనే డౌట్ కూడా వచ్చింది. సో అలాంటి పరిస్థితుల్లో తనకి ఎంతకొచ్చినా సరే ఇప్పుడు మనము శత్రువును ఓడించాలంటే మనం ఉమ్మడిగా అందరం కలిసి పోరాడాల్సిందే. సో అప్పుడు బీజేపీతోని తెలుగుదేశంతోని పొత్తు పెట్టుకుని వాళ్ళు ఫస్ట్ 24 సీట్లు ఇస్తామని అంటే మళ్ళీ అందులో కూడా 3 వాళ్ళకిచ్చి, బీజేపీకి ఇచ్చి, బీజేపీని కూడా పొత్తు పెట్టుకొని బీజేపీకి వైసీపీతో వెళ్ళాలనేది వాళ్ళ కాన్సెప్ట్. ఎందుకంటే ఇక్కడ ఏమొస్తుందో, ఆ సీట్లు వస్తాయో లేవో అని చెప్పేసి. ఇన్ని ఉన్నా కానీ అన్ని ప్రతికూల అంశాలు ఉన్నప్పటికీ అందరినీ కూడి తను తగ్గి ఎంత తగ్గాలనో అంతకు తగ్గి గెలిపించుకోడు. అది ఎందుకంటే అక్కడ ప్రత్యర్థులను ఓడించడం అనేది ఒకటే లక్ష్యం. జగన్ను ఓడించాలి అనేది లక్ష్యంగా పెట్టుకున్నాడు. తన అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, నేను ఏం చేయాలి అనేది. కానీ ఏదేమైనా అప్పటికి కూడా తను కీ ఫ్యాక్టర్గానే ఉన్నాడు అందులోను. సరే, తర్వాత అయింది, ఎలక్షన్ జరిగింది, తను అనుకున్నట్టు 100% గెలిచాడు, అది అయిపోయింది. సరే, ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ వేరే రూపం మార్చుకున్నాడు. అందరూ అబ్జర్వ్ చేయవలసిన విషయం ఏంటంటే ఇక్కడ నుంచే తన మెచ్యూరిటీ పెరిగింది, తను పరిణతి చెందిన రాజకీయ నాయకుడిగా మారిపోయాడు. ఇప్పుడు చూడండి, అధికారంలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఏదో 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 వాగుతూ ఉంటారు, ఏదో ఏదో చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అది ఏం లేదు. పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా సుఖం ప్రశాంతంగా ఉంటున్నారు, ఎవ్వరు ఎక్కడ గొడవలేదు. తను కూడా ఫస్ట్ రాగానే తనకు ఆ కొండగట్టు దేవునికి మొక్కిన అని చెప్పేసి, వారావి అని చెప్పేసి అదొక డ్రెస్ వేసుకొని అందరికీ కలిసిమెలిసి ఉంటూ రెగ్యులర్గా రివ్యూస్ చేస్తూ తను కేటాయించిన ఏదో రఫ్గా ఉండే హోంశాఖనో ఇంకేదో కేటాయించుకోకుండా పంచాయతీ గ్రామీణ వ్యవస్థలో ఉండే పంచాయతీరాజ్ శాఖనే తీసుకొని దాని మీద పూర్తి అవగాహన పెంచుకుంటూ రెగ్యులర్గా రివ్యూస్ కండక్ట్ చేస్తూ తన పాలన ఏందో, తన పరిపాలన ఏందో, తన నిర్ణయాలు ఏందో తనే అంతే. ఇంక ఎవరి మీద ఏ గొడవలు లేవు, కక్ష సాధింపు చర్యలు లేవు, ఎలాంటివి చేయట్లేదు. అభిమానులు కూడా అంతే సుఖసాంగా ఉంటున్నారు, అంత మంచిగా ఉంటుంది. అసలు ఒక పరిణతి చెందిన రాజకీయ నాయకుడు అంటే ఇట్లా ఉండాలి, పని చేసుకుంటూ పోవాలి అంతే. చేసుకుంటూ పోతే ప్రజలు ఆటోమేటిక్గా గుర్తిస్తారు. ఇప్పుడు అతను పవన్ కళ్యాణ్ చేస్తున్నారు అదే. మొన్న 13,326 గ్రామాలను ఒకే రోజు గ్రామ సభ నిర్వహించి ఒక గ్రామానికి 200, 300, 400 ఇచ్చేదానికి 10,000 ఇచ్చేసి, పెద్ద మండలానికి 25,000కి ఇచ్చేసి, అంటే గ్రామీణ వ్యవస్థను బల స్ట్రెంగ్తన్ అవ్వడానికి ఎన్నో పనులు చేశాడు. ఇది హర్షించదగ్గ విషయం. అంతేకాకుండా మొన్న ఇన్ని గ్రామాల మీద చేసిందని చెప్పేసి ప్రపంచ రికార్డు అని చెప్పేసి వాళ్ళు ఏదో ఆ సంస్థ ఏది, అది అంత వాల్యూ ఉందా అది పక్కన పెడితే అది నిజం, ప్రపంచ రికార్డు. ఎందుకంటే ఒక్కటే రోజులో అన్ని గ్రామాలను గ్రామ సభలు నిర్వహించి అందరికీ సమస్యలు పరిష్కరించి వాళ్ళ వాళ్ళ సమస్యలను తెలుసుకోవడం అనేది ఇది వరల్డ్ రికార్డు. అయితే దీనికంటే కూడా ముఖ్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్ ఎంతగా మారిపోయిందంటే అందరూ హర్షిస్తున్నారు. ఇప్పుడు శత్రువు అయినా సరే, ప్రత్యర్థులైనా సరే పవన్ కళ్యాణ్ లాగా పరిపాలన చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా ప్రజలకి ఇది మంచి జరుగుతుంది అనేది తెలిసిపోయింది. ఈవెన్ మీకు వరద బాధితులు అప్పుడు కూడా నేను వెళ్తే మళ్ళీ అక్కడ నన్ను చూడడానికి వచ్చేసి నా చుట్టూ ఇది అధికారులంతా మూగిపోయి ప్రజలకు సరిగ్గా సేవ చేయడని చెప్పేసి తన ఇంటికే పరిమితం కావడం, అది కూడా ఒక మ్యాచ్యూరిటీ ఉన్న నిర్ణయమే. ఇవన్నీ కూడా ఏమైతాయి అంటే ప్రజల్లో ఒక మంచి పేరు తెస్తాయి. ఇట్లా కీప్ it up అయితే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ వచ్చే రాజకీయంగా నెక్స్ట్ జనరేషన్కి అతను ఒక ఆదర్శమూర్తిగా నిలిచిపోయి మంచి పరిపాలన ఇక అర్థమైపోయింది తనకి. ఏంది, గెలుపులో ఉంటే మాత్రం అసలు ఇంకా ఎలాంటివి చేయకుండా సరిగ్గా పరిపాలన మీద దృష్టి పెడతారన్న సంగతి అర్థమైపోయింది. అతను అలా చేస్తాడు. ఇది ఆంధ్రప్రదేశ్కు రేపు భవిష్యత్తులో అది ఎంతో మంచి పరిణామం. ఇలా మంచి పేరు తెచ్చుకొని మరింత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దగ్గరలో చేరువలో ఉంటూ మరింత అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.